రండి వినండి రక్షణ పొందండి పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెను ఒకటి జీవము గల దేవుని సంఘము నిర్వహించు క్రీస్తు సువార్త రక్షణ సభలు క్రీస్తు సువార్త రక్షణ సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలలో అనగా సోమ మంగళ బుధ వారములలో సమయం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్థలం చెరుకువాడ చిన్నపేట వాగ్దాన భూమిలో ఉండి మండలం పశ్చిమ గోదావరి జిల్లా డోంట్ మిస్ ఛాన్స్ వర్తమానికులు పదమూడవ తేదీ రాత్రి పాస్టర్ రాజేష్ గారు హోసనా మినిస్ట్రీస్ మచిలీపట్నం పాస్టర్ టిపి జాషుబా గారు కోట పాస్టర్ పిఎం ఆనంద్ గారు ఉంగుటూరు పాస్టర్ ఎహను గారు పెద్దకాపవరం శక్తివంతమైన స్థుతి ఆరాధన బలపరిచే దేవుని వాక్యం మరియు సన్నిధిని అనుభవించుటకు రండి సంగీతం మీరు ఎన్నడూ వినని నూతన గీతములు వినిపించబడును అందరూ ఆహ్వానితులే ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి ఆర్ జైరాజ్ గారు జీవము గల దేవుని సంఘ విశ్వాసులు వివరాలకు సెల్ నెంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ డబల్ ఫోర్ yeah రండి వినండి రక్షణ పొందండి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను ఒకటి తిమోతి ఒకటి పదిహేను జీవము గల దేవుని సంఘము నిర్వహించు క్రీస్తు సువార్త రక్షణ సభలు క్రీస్తు సువార్త రక్షణ సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలలో అనగా సోమ మంగళ బుధ సమయం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్థలం చెరుకువాడ చిన్నపేట వాగ్దాన భూమిలో ఉండి మండలం పశ్చిమ గోదావరి జిల్లా డోంట్ మిస్ ఛాన్స్ వర్తమానికులు పదమూడవ తేదీ రాత్రి పాస్టర్ రాజేష్ గారు హోసనా మినిస్ట్రీస్ మచిలీపట్నం పాస్టర్ టిబి జాషుబా గారు కామవర్పుకోట పాస్టర్ పిఎం ఆనంద్ గారు ఉంగుటూరు పాస్టర్ ఎహను గారు శక్తివంతమైన స్థుతి ఆరాధన బలపరిచే దేవుని వాక్యం మరియు సన్నిధిని అనుభవించుటకు రండి సంగీతం మీరు ఎన్నడూ వినని నూతన గీతములు వినిపించబడును అందరూ ఆహ్వానితులే ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి ఆర్ జైరాజ్ గారు జీవము గల దేవుని సంఘ విశ్వాసులు వివరాలకు సెల్ నెంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ డబల్ ఫోర్ రండి వినండి రక్షణ పొందండి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను ఒకటి తిమోతి ఒకటి పదిహేను జీవము గల దేవుని సంఘము నిర్వహించు క్రీస్తు సువార్త రక్షణ సభలు క్రీస్తు సువార్త రక్షణ సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలలో అనగా సోమ మంగళ బుధ సమయం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్థలం చెరుకువాడ చిన్నపేట వాగ్దాన భూమిలో ఉండి మండలం పశ్చిమ గోదావరి జిల్లా డోంట్ మిస్ ఛాన్స్ వర్తమానికులు పదమూడవ తేదీ రాత్రి పాస్టర్ రాజేష్ గారు హోసనా మినిస్ట్రీస్ మచిలీపట్నం పాస్టర్ టిపి జాషుబా గారు కామవర్పుకోట పాస్టర్ పిఎం ఆనంద్ గారు ఉంగుటూరు పాస్టర్ ఎహను గారు పెదకాపవరం శక్తివంతమైన స్థుతి ఆరాధన బలపరిచే దేవుని వాక్యం మరియు సన్నిధిని అనుభవించుటకు రండి సంగీతం షామ్ అండ్ టీమ్ ఆకిడు మీరు ఎన్నడూ వినని నూతన గీతములు వినిపించబడును అందరూ ఆహ్వానితులే ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి ఆర్ జైరాజ్ గారు జీవము గల దేవుని సంఘ విశ్వాసులు వివరాలకు సెల్ నెంబర్ నైన్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ డబల్ ఫోర్